Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు గిన్నె kodi curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని గిన్నె కోడి అంటారు, సీమ కోడి అని అంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట నాటుకోడి కన్నా. నేను చెప్పే కొలతలతో కరెక్ట్గా చేసుకోండి, కూర అద్భుతంగా వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా చికెన్ని కడిగి అందులో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేసుకోండి. ఈ నాన్ వెజ్ కర్రీస్కి కారం ఎక్కువే పడుతుంది. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని సుమారుగా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఉప్పు, కారం, ఆయిల్ ఆ ముక్కలకి చక్కగా పట్టుకుని కూరకి మంచి రుచినిస్తాయన్నమాట. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోండి. ఈ నాన్ వెజ్ రెసిపీస్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులో చక్కగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకుని కాసేపు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్లు కావాలి. ఇందులో మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్సే వాడుతున్నాం, అంటే మసాలాలు భారీగా వేయమన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఇంట్లో తయారు చేసుకున్న కారం, గరం మసాలా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా అరగంట సేపు, ఈ చికెన్ని అందులో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ ఉందో, ఎందుకంటే అది మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం కాబట్టే అంత కలర్ వచ్చిందనమాట. చక్కగా ఈ ముక్కలన్నింటినీ అందులో వేసేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టుకుని ఓ 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ ముక్కలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు మూత తీసుకుని ఒక్కసారి ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మనం కారం యాడ్ చేసుకుందాం. ఇందాక మ్యారినేషన్లో కూడా కారం మనం వేసుకున్నాము, ఇప్పుడు కూడా కారం వేసుకోవాలన్నమాట. అంటే మన ఘాటుకు సంబంధించినంత వరకు చూసుకుని మన కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా ఇందాక యాడ్ చేసుకున్నాం, చూసి యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా హోమ్ మేడ్ గరం మసాలా, అదైతేనే కూరకు మంచి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసి ఆ మసాలా అంతా చక్కగా మసాలా, కారం, ఉప్పు ఆ ముక్కకు పట్టేటట్టు బాగా కలిగలుపుకోండి.
ఇప్పుడు 1 మినిట్ కుక్ అయిన తర్వాత ముక్క ములిగే వరకు వాటర్ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది నాటుకోడి కాబట్టి ముక్క బాగా ఉడకాలి. ఇది బాగా ముదురు కోడి కాబట్టి మేము కుక్కర్లో పెట్టాం. కుక్కర్లో కూడా మనకి సుమారుగా 5 నుంచి 6 విజిల్స్ రావాలి. అప్పుడే ఈ ముక్క బాగా టెండర్ అయ్యి బాగా కుక్ అవుతుందన్నమాట. 5 విజిల్స్ వచ్చేసిన తర్వాత అందులో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చూసుకోండి. మాకైతే ఇందులో కొద్దిగా వాటర్ ఎక్కువ అనిపించింది, అందుకనే మళ్ళీ స్టవ్ మీద కుక్ చేసుకుంటున్నాం. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత చూడండి, వచ్చేసింది, అద్భుతంగా అయిపోయింది కర్రీ. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, గుమగుమలాడే నాటుకోడి కూర ప్రిపేర్ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.